ఈ ఐదేళ్ల చిన్న పాప రెస్టారెంట్కి వచ్చి హెడ్ chef జాబ్కి అప్లికేషన్ అడుగుతుంది. అయితే ఆ చిన్నారి వంట చేయగలదని అక్కడున్న చెఫ్కి నమ్మకం కుదరలేదు. తన వంట నైపుణ్యాలను నిరూపించుకోవడానికి ఆ చిన్నారి ఒక టోఫు ముక్కను తీసుకుని వెంటనే సన్నగా కోయడం మొదలుపెట్టింది. ఆ chef ఆశ్చర్యపోయి స్పందించకముందే టోఫు సన్నని సున్నితమైన దారాలుగా మారిపోయింది. ఇంతలో పక్క రెస్టారెంట్ నుంచి ఒక హెడ్ chef వచ్చి ఒక సవాల్ని విసిరేస్తాడు. సవాల్ విసిరిన వ్యక్తి ఎంత అహంకారంగా ఉన్నాడో చూసి ఆ chef వెంటనే అంగీకరిస్తుంది. పోటీ ప్రారంభానికి ముందు ఇద్దరు చెఫ్లు తమ కత్తి నైపుణ్యాలను ప్రదర్శించారు. అప్పుడే ఆ పాప తండ్రి అక్కడికి వస్తాడు. అతను ఆ రెస్టారెంట్కి ఓనర్ కూడా. అలా అతను తన కూతుర్ని ఎవరు గెలుస్తారని అడిగాడు. ఆలోచించకుండానే ఆ పాప ఈ chef పోటీలో త్వరగా ఓడిపోతుందని చెబుతుంది. వేదికపైన వేడి రాజుకుంది. ఇద్దరు చెఫ్లు కత్తి నైపుణ్యాలలోనే కాదు, వంటలలో కూడా మాస్టర్సే. త్వరలోనే ఇద్దరు ఒక స్పెషల్ వంటకాన్ని పూర్తి చేశారు. జడ్జెస్ వల్ల ఫుడ్ని రుచి చూసిన తర్వాత విజేత పక్క రెస్టారెంట్ నుంచి వచ్చిన మగ chef అని తేలింది. ముందు ఆ అమ్మాయి chef జడ్జెస్ నిర్ణయంతో అసంతృప్తిగా ఉంది. కానీ ఆమె అతని వంటకాన్ని రుచి చూసిన తర్వాత ఓటమిని అంగీకరించక తప్పలేదు. గెలిచిన అహంకారంతో ఉన్న అతను ఎవరైనా తనని సవాల్ చేయాలనుకుంటున్నారా అని అడుగుతాడు. అప్పుడు ఆ చిన్నారి ముందుకొచ్చి పోటీ పడ్డానికి సిద్ధంగా ఉన్నానని చెబుతుంది. ఆ పాప రెస్టారెంట్ ప్రతిష్టను పాడు చేస్తుందని అక్కడున్న chef భయపడుతుంది. కానీ ఆ పాప మ్యాచ్లో పాల్గొనాలని పట్టుబట్టింది. అప్పుడు ఆ పాప తండ్రి లేచి ఆమెను ప్రయత్నించడానికి అనుమతిస్తానని చెప్పాడు. వేదికపైకి వచ్చిన తర్వాత ఆ పాప మొదట ఒక గుడ్డిని పగలగొట్టింది. కొద్దిసేపటి తర్వాత ఆమె తన వంటకాన్ని జడ్జెస్ ముందుకు తీసుకొని వచ్చింది. ఆమె మూత తీసినప్పుడు ఆ వంటకం కేవలం సాధారణ ఎగ్ ఫ్రైడ్ రైస్ అని వాళ్ళు చూశారు. అందరూ వెంటనే ఆమెని చిన్న చూపు చూశారు. ప్రత్యర్థి కూడా ఆమె ఎగ్ ఫ్రైడ్ రైస్ తనతో ఎప్పటికీ పోల్చలేదని అనుకుంటూ ఎగతాళి చేస్తూ ఉంటాడు. కానీ జడ్జెస్ ఒక్క స్పూన్ తినగానే సడన్గా అది నేలపై పడిపోతుంది. ప్రేక్షకులు గందరగోళంలో చూస్తూ ఉండగా మరుక్షణంలో జడ్జెస్లో ఒకరు నిలబడి నేను రుచి చూసిన ఎగ్ ఫ్రైడ్ రైస్లలో ఇది ఉత్తమమైనది అని అరుస్తారు. ఇంకో జడ్జి ఆ రుచి తన మొదటి ప్రేమని గుర్తు చేసిందని చెబుతుంది. ప్రత్యర్థి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంత రుచిగా ఉండడం అసాధ్యమని జడ్జెస్ పక్షపాతంగా ఉన్నారని అతను అరుస్తాడు. ఒక జడ్జి కోపంగా అతన్ని స్వయంగా రుచి చూడమని చెబుతాడు. ప్రత్యర్థి వెళ్ళి ఆ పాప ఎగ్ ఫ్రైడ్ రైస్ని టేస్ట్ చేస్తాడు. ఆ రుచి వెంటనే అతని చనిపోయిన తల్లి జ్ఞాపకాలని తిరిగి తీసుకొనొస్తుంది. అలాంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో తనకి నేర్పించమని ఆ చిన్నారిని అతను వేడుకుంటాడు. ఆ చిన్నారి కూడా సంతోషంగా దానికి ఒప్పుకుంటుంది.